Tamil star hero Vijay ఇటు సినిమాలతో పాటు అటు రాజకీయాల్లోనూ బిజీగా గడుపుతున్నారు. ఇటీవలే ఆయన ఓ కొత్త పార్టీని అనౌన్స్ చేశారు. దీంతో ఇక విజయ్ సినిమాలకు గుడ్ బై చెప్పనున్నారని, పూర్తిగా రాజకీయాలపైనే ఆయన దృష్టి పెట్టనున్నాడని కోలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఈ న్యూస్కు తగ్గట్టే విజయ్ చివరిగా ఓ 2-3 సినిమాల్లో నటించి తన ఫ్యాన్స్కు I feast ఇవ్వాలన్న నిర్ణయం తీసుకున్నారన్న టాక్ వస్తోంది. ఈ క్రమంలో విజయ్ చివరి సినిమాకు పెద్ద కష్టమొచ్చిందన్న న్యూస్ వస్తోంది కోలీవుడ్ మీడియాలో. విజయ్ ప్రస్తుతం గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ సినిమాలో నటిస్తున్నాడు. సెప్టెంబర్ 5న సినిమా విడుదలకు మేకర్స్ సన్నాహాలు కూడా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత అట్లీ డైరెక్షన్లో దళపతి 69వ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు విజయ్. ఈ సినిమాతోనే పూర్తిగా తన ఫిలిం కెరియర్కు గుడ్ బై చెప్పాలని చూస్తున్నారట. అయితే ఈ సినిమా ఇప్పుడు చిక్కుల్లో పడిందట. భారీ బడ్జెట్తో తెరకెక్కుతోన్న ఈ సినిమాకు నిర్మాత రూపంలో కష్టం వచ్చి పడిందట. విజయ్ 69వ చిత్రాన్ని RRR నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తారని గతంలో వార్తలొచ్చాయి. అయితే ఇప్పుడు ఆయన వెనక్కి తగ్గారన్నది న్యూస్. భారీ బడ్జెట్ చిత్రాల నిర్మించడంలో దానయ్య దిట్ట. అయితే విజయ్ సినిమాను నిర్మించేందుకు ఆయన ఆసక్తి చూపడం లేదు. దీనికి విజయ్ రెమ్యునరేషనే కారణమని అంటున్నారు. ప్రస్తుతం విజయ్ ఒక్కో సినిమాకు 200 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. కానీ ఇప్పుడు 250 కోట్ల రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారట. ఇంత భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టేందుకు నిర్మాతలు సిద్ధంగా లేరని తెలుస్తోంది. ప్రస్తుతం సౌత్ ఇండియాలో దీనిపై చర్చ జరుగుతోంది. మరి విజయ్ తన పారితోషికాన్ని తగ్గించుకుంటాడా లేదా అన్నది చూడాలి.